Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, అడుగుడి మీకు ఇయ్యబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, అడుగండి మీకు ఇస్తానంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగులో మీరు నా నామమున ఏది అడిగినను అది చేస్తాను అంటూ ఉన్నాడు. మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగులో అక్కడ దేవుడు అంటూ ఉన్నాడు, మీరు అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్ముడి అంటూ ఉన్నాడు. కాబట్టి అడిగి ఆగిపోతే అది పొందుకోలేం. అడిగి దాన్ని పొంది ఉన్నామని నమ్మాలి, అప్పుడు మనకు అది దొరుకుతుంది. హల్లెలూయా. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారికి దేవుడు ఇచ్చిన గాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారి జీవితంలో గొప్ప కార్యం నువ్వు చేసావు, నేను నమ్ముచున్నాను. వారిని దీవించి ఆశీర్వదించి బలపరిచి ఈ యొక్క వాగ్దానాన్ని అడిగి నమ్మి పొందుకున్నట్లు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.